ॐ गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पदान शृण्वन्नोतिभिः
పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవత్.
प्रणो देवी सरस्वती वाजेभिर्वाजिनीवती गुरुर्ब्रह्मा गुरुर्विष्णुर्गुरुर्देवो
గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
गुरुः साक्षात् परं ब्रह्म तस्मै श्रीगुरवे।
ఉగాది అనంగానే ఒక్కసారి మనందరికీ కూడా ఒళ్ళు గగురు పొడుస్తుంది, ఒక తెలియని ఆనందం వస్తుంది. రాబోయే యాభై మహాపండగలకి, యాభై పైచిలుకు మహాపండగలకి ఇదే ఆరంభమైనటువంటి పండగ. సాధారణంగా భారతదేశము రెండుగా చూడబడుతుంది. ఒకటి విక్రమార్క శకంగా, ఇంకోటి శాలివాహన శకంగా. సాధారణంగా వింధ్య పర్వతానికి ఇటుపక్క అంతా కూడా శాలివాహన శకంగా మనం చెప్పుకుంటాం. శాలివాహనుడు ఇక్కడ ధర్మ ప్రచారం చేశాడు, ధర్మ ప్రతిష్ఠ చేశాడు, బ్రాహ్మణోత్తములచే యజ్ఞయాగాదులు చాలా విశేషంగా చేయించారు అని చెప్పుకుంటాం. ఈ పండగ ప్రధానంగా శాలివాహక శకం వాళ్ళు ఎక్కువగా కూడా దీని గురించి గొప్పగా చెప్పడం జరుగుతుంది. ఈ శాలివాహక శకం ఏమిటి, ఈ శాలివాహనుడు ఎంతటి వాడు అంటే విక్రమాదిత్యుడంతటి వాణ్ణి తల ఉంచినటువంటి వాడు. కాబట్టి మనకి మహారాష్ట్ర ప్రాంతంలో కానివ్వండి, లేదు కర్ణాటక ప్రాంతంలో కానివ్వండి, ఇక్కడ ఆంధ్రము, కొంత మధ్యప్రదేశ్ భాగము, ఇలా ఇవన్నీ కూడా ఎక్కువ మటుకు ఈ ఉగాదిని చేసుకుంటూ ఉంటారు. యుగ ఆది, యుగం ఎప్పుడు ఆరంభమైందయ్యా అంటే ఇదిగోనయ్యా చైత్రమాసంలో ఆరంభమైంది. ఈ చైత్రమాసంలో యుగాది నాడు ఏం చెయ్యాలి అంటే ప్రతి ఇంటి మీద ఒక ధ్వజాన్ని ఎగరవేయాలి అని చెప్తారు. ప్రతిగృహ ధ్వజారోహణ అని దానికి పేరు. ప్రతి ఇంటి మీద ఒక ధ్వజం ఎగరాలట. ఆంజనేయ స్వామి వారు కూర్చున్నటువంటి కపిధ్వజము ఉగాది నాడు ఎవరింటిపైన ఎగురుతుందో వాళ్ళకి ఏ విధమైనటువంటి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా, ఎలా పార్థుడు యుద్ధం గెలిచాడో సంవత్సరమంతా కూడా అన్ని పనుల్లో వాళ్ళు విజయాన్ని సాధిస్తారు అని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఆ తర్వాత ఉదయాన్నే లేచి స్నానాదులు, అభ్యంగ స్నానాదులు చేసుకోవాలి. చేసుకొని నూతన వస్త్రాలని ధరించాలి. ధరించిన తర్వాత పంచాంగానికి పూజ చేసుకొని పంచాంగము ఏమి చెబుతోంది అంటే కాలం అంటే ఏమిటి, ఉత్తరాయణం ఏమిటి, దక్షిణాయనం ఏమిటి, చంద్రుడిలో ఉత్తర శృంగి అంటే ఏమిటి, దక్షిణ శృంగం అంటే ఏమిటి, ఇవాళ వారం ఏమిటి, తిథి ఏమిటి, నక్షత్రం ఏమిటి, యోగం ఏమిటి, కరణం ఏమిటి అంటే కాలాన్ని తెలుసుకో. నువ్వు కాలంలో బతుకుతున్నావు, ఈ కాలమే నిన్ను శాసిస్తోంది. నిన్నేమిటి, ఈ కాలంలో పరమాత్మ అవతారం ఎత్తితే ఆయన కూడా కాలములోనే నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇక నువ్వెంతటి వాడివి? కాబట్టి ఆ కాలం ఏమిటో తెలుసుకో, సకాలంలో ఎప్పుడేం పని చేయాలో చెయ్యి అని మనకి పంచాంగ పఠనము, పంచాంగ శ్రవణము అనేటటువంటి వాటిల్ని విధించారు. ఇది కాకుండా ఖచ్చితంగా ఇవాళ నుంచి ప్రపాదానము అనేటటువంటిది చెయ్యాలి. ప్రపాదానము అంటే కుండల్లో నీళ్లు పెట్టి ఇంటికి వచ్చేటటువంటి వాళ్ళు, బయట ఉండే బంధువులు, ముఖ్యులు, ఎవరైతే బాటసార్లు ఉంటారో వాళ్ళందరికీ మంచినీళ్ళు అందించండి అయ్యా అంటారు. ఉగాది నుంచే ప్రపాదానము అనేది చెయ్యాలి. ఈ ప్రపాదానానికి చాలా ప్రాధాన్యత ధర్మశాస్త్రాల్లో మనకి ఇవ్వబడ్డది. ప్రపాదానమే కాకుండా ఇవాల్టి నుంచి ఛత్ర చామరాలు కూడా దానం చేయాలి. ఛత్ర చామరాలని ధరించి ఉండాలంటే గొడుగు పట్టుకొని తిరగాలి. ఇప్పుడు ఆ సంప్రదాయం పోయింది. కానీ పూర్వం ఎండాకాలం వచ్చింది అంటే ఖాయంగా చేతిలో ప్రతి వాళ్ళకి ఓ ఛత్రం ఉండేది, ఒక చామరం దగ్గర ఉండేది. గాలి కొంచెం వీచుకుంటూ ఉండాలి, చెమటలు విపరీతంగా వస్తాయి అని. కాబట్టి ఈ ఛత్ర చామరాలు అనేవి ఇవ్వాలి. దమనేన బ్రహ్మ పూజ. దమనము అనేటటువంటి ఆకలు మనకు బాగా తెలుసు, మరువము దమనము అంటారు. ఈ దమనంతో చక్కగా ఆ బ్రహ్మదేవుడికి పూజ చేయాలి. మిగతా రోజుల్లో బ్రహ్మదేవుడికి పూజ చేయడానికి లేదు. ఈ సృష్టి చేసినటువంటి వాడు బ్రహ్మ కాబట్టి దమనంతో బ్రహ్మదేవుడికి మంత్రాలు చెబుతూ ఆయనకు అర్చన చెయ్యండి అనే అనుమతి ఈ ఒక్క ఉగాది రోజు మాత్రమే ఇవ్వబడ్డది. కాబట్టి దమనేన బ్రహ్మ పూజ అని ప్రత్యేకంగా చెప్తారు. పోనీ ఇక్కడికి అయిపోయిందా అంటే కాదయ్యా, ఇవాల్టి రోజున నూటికి నూరు శాతము రాజదర్శనం చేసుకోవాలి. రాజుని దర్శించాలట ఏదో ఒక రూపంలో. మనకిప్పుడున్న మాధ్యమాల అవకాశాలు ఉన్నాయి కాబట్టి మాధ్యమం ద్వారా అయినా దేని ద్వారా అయినా రాజు యొక్క దర్శనం చేసుకొని తీరాలి, రాజదర్శనం అని చెప్తారు. వీటన్నిటికీ అంటే ముఖ్యమైనటువంటివి మనము షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని చేసుకుంటాం. అదే మనం పంచాంగము ఈ వర్ష అధిదేవత ఎవరైతే ఉంటారో వాళ్ళకి చక్కగా పూజ చేసి నివేదన చేసి దాన్ని మనం ప్రసాదంగా స్వీకరిస్తాం. ఏమిటి దాని ప్రత్యేకత, ఎందుకు ఆ విధమైనటువంటి పూజల్ని మనం జరుపుకోవాలి, ఎందుకు చేసుకోవాలయ్యా అంటే ఖచ్చితంగా ఈ కుసుమాలు ఏవైతే మనకి ఐదు రకాలైనటువంటి నింబ కుసుమ, చక్కగా వేప పువ్వు తెచ్చుకుంటాం, అలాగే మామిడి పులుపు ఒకటి తెచ్చుకుంటాం, బెల్లం తీసుకొచ్చుకొని లేదు చెరుకుని తీసుకొచ్చి పెట్టుకుంటాం, అలాగే కొత్త చింతపండు మనం తీసుకొచ్చుకొని పెట్టుకోవడం జరుగుతుంది. ఇలా షడ్రుచులు ఏవేవైతే ఉన్నాయో ఇవేనయ్యా. నువ్వు బయటికి వెళ్తే కొంతమంది కారంగా మాట్లాడతారు, కొంతమంది తీపితోటి ఉంటుంది, నీ జీవితం అప్పుడప్పుడు పుల్లగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆరు రుచులు దాటి ఎక్కడా నీ జీవితం ఉండే అవకాశం లేదు.
ఈ ఆరు రుచుల్ని సమగ్రంగా అనుభవించటము, ఒకటిగా చేసుకొని అనుభవించు, అదే జీవితం. ఇందులో నాకు ఇదొద్దు ఇదొద్దు అన్నావు అంటే ఏది వద్దన్నావో అదే ఎక్కువ పాళ్లల్లో వస్తుంది. కాబట్టి అన్నిటినీ సమపాళ్లల్లో నువ్వు ఆహ్వానించుకొని ఆనందించడం నేర్చుకో ఈ ఉగాది నుంచి అని మనకి పెద్దలు చక్కగా సెలవిస్తారు. కాబట్టి ఎంతో అద్భుతమైనటువంటి పంచాంగ పఠనము, కాలం అంటే ఏమిటి, మన ఋషులు ఈ భూమి కేంద్రము, ఆ సూర్యుడి యొక్క కేంద్రం ఏమిటి, ఈ సూర్యోదయ సూర్యాస్తమయాలు ఏంటి అని కాలం గురించి ఇచ్చినటువంటి అద్భుతమైన విజ్ఞానం, జ్యోతిష విజ్ఞానం ఏదైతే ఉందో, జ్యోతిష విజ్ఞానము చిన్న పిల్లవాడి దగ్గర నుంచి అందరికీ తెలియాలి అనే సనుద్దేశంతో మన ఋషులు ఈ ఏర్పాటు చేశారు. కాబట్టి మనం అందరము కూడా ఈ ఏర్పాట్లో భాగస్వామ్యులమై మన పిల్లలకి, ఉత్తర తరాలకి పంచాంగం అంటే ఏమిటో తెలియపరచాలి అని చెప్తూ ఈ వసంత నవరాత్రుల్లో చక్కగా కోకిల గానం చేస్తుంది. అయితే మనమందరం కూడా కోకిలల్లాగానే గానం చేయాలి. ఎలా అంటే రామాయణానికి ప్రప్రథమంగా ముందు ఆద్య శ్లోకం కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం అంటారు. ఆ వాల్మీకి అనేటటువంటి కోకిల కూజంతం రామరామేతి, రామ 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 అని అరిచిందట. అలా మనమందరము కూడా రామనామాన్ని కోకిలలాగా ఈ వసంత ఋతువులో గానం చేసుకుందాం. ఎవరికీ లేనటువంటి ఆచారం, పుట్టిన వెంటనే రామచంద్రమూర్తికి శ్రీరామనవమి రోజు కళ్యాణం చేసే ఆచారం మనకుంది. దీనికి కారణం బాలకాండలోనే రామచంద్రమూర్తికి వివాహమైంది కాబట్టి బాలకాండ మొత్తం మేము పూర్తి చేస్తామయ్యా రామచంద్రమూర్తి పుట్టంగానే అనే గుర్తుగా తెలుగు వాళ్ళమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం. ఆ రామ రామ అనేది మధురము మధురాక్షరం అన్నారు. ఎందుకయ్యా మధురాక్షరం అంటే మధుర అనే దాంట్లో మధ్యలో తు అనే శబ్దం ఉంది. ఈ తు అనే శబ్దాన్ని మనం పక్కన పెడితే మా రా రామ అనే రెండు అక్షరాలు ఉన్నాయి. ఎక్కడ రామ అనే అక్షరం ఉంటుందో అదే మధురం. ఆ రామ అనే రెండు అక్షరాలు అనకపోతే మధ్యలో ఉన్నటువంటి తు అనే అక్షరం వచ్చి తు ఎందుకురా నీ జీవితం, ఇంత జన్మనిచ్చాను, రామ అనే రెండు అక్షరాలు అనలేకపోయావు, తు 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 అని తిడుతూ ఉంటుంది. కాబట్టి మధురం అనేటటువంటి దాన్ని, మధురాక్షరాన్ని సనాతన భారతీయులమైన మనమందరం కూడా ఆస్వాదిస్తూ దిగ్విజయంగా ఈ ఉగాది పండగని మనమందరం జరుపుకుందాం. ఈ ఉగాది పండగ ఎంతో వైభవంగా ప్రతి ఇంటి ముందు తోరణాలు కట్టుకొని పక్షులకి పైన నీళ్లు పెట్టి, బయట ఉండే జంతువులకి నీళ్లను అందించి, వెళ్ళే బాటసారులందరికీ కూడా నీళ్లనిచ్చి, ఛత్ర చామరాల్ని అందించి వైశాఖ మాసంలో రాబోయేటటువంటి వసంత ఋతువుకి ముందే సంసిద్ధమై చక్కగా మనమందరము కూడా ఇప్పుడే మామిడి పండ్లు రావడం మొదలు పెడతాయి కాబట్టి కొంత రాగానే ఆ పండ్లని కూడా ఇయ్యాల్సినటువంటి యోగ్యులైనటువంటి వేద పండితులకి, వేదాన్నే జీవితంగా ధరించి ఉన్నటువంటి వాళ్ళకి చక్కగా సత్కారాలు చేసుకుంటూ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్తూ నా వాణికి విరామాన్ని ఇస్తున్నాను. స్వస్తి.